ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గానికి చెందిన వినుకొండ పట్టణం రైలుపేటకు చెందిన రాయని చిన్న సన్నాఫ్ చెన్నయ్యను మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు పల్నాడు జిల్లా కార్యదర్శిగా వినుకొండ పట్టణానికి చెందిన రాయని చిన్నాని మాలమహానాడు రాష్ట్ర కమిటీ, అలాగే జాతీయ కమిటీ, వినుకొండ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా నియామక పత్రాన్ని అందజేస్తూ ఈ జిల్లాలో ఉండబడేటటువంటి 7 నియోజకవర్గాల్లో మిగిలినటువంటి ఎక్కడైతే గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు వేయకుండా ఇంకా ఆగిపోయినటువంటి కమిటీలను పూర్తి చేస్తూ నియోజకవర్గ అధ్యక్షులు, మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో వారిని ఐక్యత చేస్తూ జాతీయ రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో గ్రామ గ్రామాన ఉండబడేటటువంటి మాలల మహిళల పక్షాన, ఉద్యోగస్తుల పక్షాన, విద్యార్థుల పక్షాన, అలాగే ఎక్కడ కార్మికులుగా, కర్షకులుగా ఉండబడేటటువంటి ప్రతి పేద మాలల పక్షాన పనిచేస్తూ ఏదైతే ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడినటువంటి మాలలకి ఆయా రాజకీయ పార్టీలతోటి సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వలేనటువంటి రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా మాలలు అన్ని రాజకీయ పార్టీల్లో సముచిత స్థానం అందించినటువంటి రాజకీయ పార్టీకి సపోర్టుగా మాలల అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేయాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి పిలుపునిస్తూ, రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాలల సత్తా అన్ని రాజకీయ పార్టీలకు తెలిసేలాగా గ్రామ గ్రామాన మాలమహానాడు కమిటీలను పూర్తి చేస్తూ అంబేద్కరిజాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలని జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో నూతనంగా రాయని చిన్నాని ఎంపిక చేస్తూ ఇక్కడ ఉండబడినటువంటి నియోజకవర్గ కమిటీ కూడా ఆయనకి సపోర్టుగా ఎక్కడైతే జిల్లా కమిటీలు ఇంకా మిగిలినటువంటి నియోజకవర్గాల్లో పెండింగ్ ఉన్నాయో ఆ జిల్లా కమిటీలు కూడా పూర్తి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.